హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో మన ఇంట్లో ఇలాంటి బియ్యం బస్తాలు ఉంటూనే ఉంటాయి కదండి. దీంతో ప్రతి ఒక్కరికి, అంటే చూసిన ప్రతి ఒక్కరూ ట్రై చేయాలనిపించే ఒక మంచి ఐడియా అండి. మీరు వీడియో కోసం కేటాయించిన ఈ 3 నిమిషాల టైము ఏ మాత్రం వేస్ట్ అవ్వదండి. ఎందుకంటే ఐడియా అంత బాగా ఉపయోగపడుతుంది. బియ్యం బస్తాకి అడుగు వైపున ఈ విధంగా 5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ ఇస్తున్నానండి. మార్కింగ్ ఇచ్చి కట్ చేసుకోవాలి. ఇలాగే ఇంట్లో వేస్ట్ అనుకునే వస్తువుల్ని మళ్ళీ చక్కగా ఎలా ఉపయోగించుకోవాలో మన ఛానల్లో వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి. ఇలా రెండు మూలల్లో కూడా మార్కింగ్ ఇచ్చేసి కట్ చేస్తున్నానండి. 5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ ఇచ్చాం కదా, కట్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఇంకా ఈ విధంగా ఆపోజిట్ డైరెక్షన్లో ఇలా ఫోల్డ్ చేసుకుని మనం ఇక్కడ స్టిచ్చెస్ వేసుకోవాలండి. అంటే టైం ఉండి మీకు వీలు పడితే కనుక కుట్టుకోవచ్చండి. అలా కుట్టుకోవడానికి టైం లేదు, వీలుగా లేదు అనుకుంటే కనుక చక్కగా ఇలా పిన్ మిషన్తో పిన్స్ కొట్టుకోవడానికి అయితే ఒక్క నిమిషం కన్నా టైం ఎక్కువ పట్టదు. అలా రెండు వైపులా నేను ఈ విధంగా పిన్స్ కొట్టేశానండి. ఇప్పుడు ఇంకా సంచిని తిరిగేసి చూపిస్తాను చూడండి. అడుగు బాగా వెడల్పు వస్తుందండి. చాలా నీట్గా ఒక సంచిలాగా అయితే ఉంటుంది. చూడండి, అడుగున ఏ విధంగా వెడల్పుగా ఉంది కదా. నార్మల్గా అయితే మనకి ఈ షేప్ అయితే ఉండదు. ఇప్పుడు ఇంకా సగానికన్నా తక్కువలో పైన అంచుల్ని లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. అంటే సగానికన్నా తక్కువగానే ఫోల్డ్ చేసుకోవాలి. మనం ఇక్కడ తయారు చేసుకుంటుంది లాండ్రీ బాస్కెట్ అండి. మనకు కొంచెం పెద్దగానే ఉండాలి కదా బాస్కెట్ అంటే. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేశాను. మనం ఫోల్డ్ చేసిన ఈ అంచుని లోపల వైపుకి ఇలా అతికించేయాలండి. హాట్ గ్లూ పెట్టి ఈ విధంగా అతికించేస్తున్నాను. అప్పుడు మనకి అంచు అనేది కొంచెం స్టిఫ్గా ఉంటుందండి. అంటే డబల్ ఫోల్డ్ వస్తుంది కాబట్టి కొంచెం స్టిఫ్గా ఉండి మనకి బాస్కెట్ అలా నిల్చుని ఉంటుంది, పడిపోకుండా అలా నీట్గా నిల్చుని ఉంటుంది. ఇప్పుడు ఇంకా చూడండి, చాలా నీట్గా బాస్కెట్ ఉంది కదా. నేను అడుగున కూడా ఒక అట్ట ముక్కనైతే ఇలా సెట్ చేసుకున్నానండి. దాని సైజులో కట్ చేసుకుని అతికించలేదండి, జస్ట్ అలా పెట్టేశాను. ఇప్పుడు ఇంకా చూసారు కదా ఎంత నీట్గా ఉందో. అడుగు కూడా మనం అట్ట ముక్క పెట్టడం వలన మనకి వెడల్పుగా చక్కగా ఉంటుందండి. ఇప్పుడు ఇంకా ఈ బాస్కెట్ని మనం ఈజీగా అటు ఇటు మూవ్ చేసుకోవడానికి నేను హ్యాండిల్స్ కూడా అరేంజ్ చేసుకుంటున్నానండి. దీనికోసం కూడా నేను గోతాన్నే వాడానండి, బియ్యం సంచినే వాడాను. ఫస్ట్లో మనం కట్ చేసాం కదా, దాన్ని ఈ విధంగా కట్ చేసి హ్యాండిల్స్ లాగా అతికించేసుకుంటున్నాను. మీకు టైం ఉండి మిషన్ ఉంటే కనుక చక్కగా దీన్ని మిషన్ పైన ఈ విధంగా కుట్టుకోవచ్చండి. నేను అతికించిన దగ్గర అలాగే పిన్ మిషన్తో పిన్స్ కొట్టిన దగ్గర కూడా మీరు చక్కగా మిషన్తో కూడా కుట్టుకోవచ్చు. లాండ్రీ బాస్కెట్స్ కూడా ఎంత తక్కువ అనుకున్నా కూడా మినిమం 200, 300 అలా ఉంటుంది. మంచి క్వాలిటీ అయితే కనుక 500-600 దాకా ఉంటుంది కదండి. అలా ఆ డబ్బులైనా సరే మనం చక్కగా సేవ్ చేసుకోవచ్చు. ఈ బియ్యం బస్తాలు మనకి అంత ఈజీగా ఏం చిరగవండి, చాలా సంవత్సరాల వరకు పనిచేస్తుంది.
హ్యాండిల్స్ని ఈ విధంగా రెండు వైపులా నేను పిన్స్తోనే అరేంజ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇంకా చూడండి, ఫైనల్గా బాస్కెట్ అయితే మనకి నీట్గా రెడీ అయిపోయింది. ఈ బాస్కెట్ని ఇలా లాండ్రీ బాస్కెట్ లాగే కాకుండా చిన్నపిల్లలు ఉంటే బొమ్మలు అది ఆడుకునే బొమ్మలు ఉంటాయి కదండి, అవి వేసుకోవచ్చు. అలాగే kitchen లో అయితే కనుక ఎప్పుడో ఒకసారి వాడే వస్తువులు ఉంటాయి కదా, అలాంటి వస్తువులన్నీ కూడా ఈ బాస్కెట్లో సర్ది పెట్టుకోవచ్చు. ఈ ఐడియా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video.